కొత్త కొత్త మెషిన్స్, కొత్త కొత్త టెక్నాలజీలు, కొత్త కొత్త ట్రీట్మెంట్స్ వస్తూనే ఉన్నాయి. సో మీ స్కిన్ టైప్ని బట్టి మీకు ఏదైతే సూట్ అవుతుందో అది చేసుకోవడానికి ఒక beautiful place is Varnan Skin and Hair Clinic. Wishing them all the best. అంతకుముందు బంజారా హిల్స్ క్లినిక్ ఓపెనింగ్కి కూడా వచ్చాను నేను. మళ్ళీ ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ చేశారు. హార్టీ కంగ్రాచులేషన్స్. ఇంకా చాలా బ్రాంచెస్ ఓపెన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you so much. And they also have a very friendly relationship with all their people. వాళ్ళందరినీ కూడా ఫ్యామిలీ లాగానే ట్రీట్ చేస్తూ ఉంటారు. సో కంగ్రాచులేషన్స్ అండి.
సో సుమ గారు ఎక్కువ షో చేస్తుంటారు, లైటింగ్ కింద ఉంటారు కదా, స్కిన్ కొంచెం ఇబ్బంది అవుతుంది అని అంటారు కదా ఎక్కువ.
అవును, కొంచెమా అసలు ఈ స్కిన్ని పాపం వాడినంతగా ఇంకెవరైనా వాడారో లేదో నాకు తెలియదు, కానీ మామూలుగా కాదు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానన్నమాట, మిఫీ అనేటువంటి స్టిక్ దగ్గర నుంచి ఇప్పుడు వచ్చేటువంటి నార్స్ అనే స్టిక్ వరకు వాడినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో నేనున్నాను. ఫస్ట్ ఇలా ట్యూబ్ పిసికేసుకొని మొహానికి రాసుకోవడం దగ్గర నుంచి చిక్ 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 అని ఎయిర్ బ్రష్ మేకప్ వరకు నేను అన్నీ చూసేశాను.
సో ఇప్పుడు అప్కమింగ్ రీసెంట్గా ఒక పూజా కార్యక్రమం స్టార్ట్ చేశారు about film, police character play చేస్తున్నారంట, నిజమేనా?
yes, అవును అవును అవును.
ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసరా లేదంటే ఎలాంటి పోలీస్ ఆఫీసర్?
హా, కొంచెం ఫ్రస్ట్రేటెడ్ పోలీస్ ఆఫీసర్.
సో అదొకటేనా, ఇంకేమన్నా ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
ఇంకా చేస్తూ ఉన్నాను నేను డిఫరెంట్ ప్రాజెక్ట్స్, బట్ త్వరలోనే నేను అనౌన్స్మెంట్స్ చెప్తాను మీకు. Thank you. Hair డ్రెస్సర్ని పెట్టుకుంటూ ఉంటానండి. అంటే ఇది కాదు, జోక్స్ అపార్ట్. సో హెయిర్ మేము ఎక్కువగా బ్లో డ్రైస్ చేసుకోవడము, హీట్ ప్రోడక్ట్స్ వాడ్ ప్రాపర్గా వాడి వాటిని సంరక్షించుకోవడమే కాకుండా హెయిర్ ట్రీట్మెంట్స్కి కూడా వెళ్తూ ఉంటాను. స్పా లాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటాను నేను.
సో సొసైటీలో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా మేడం, నమ్మకం ఎలా ఏర్పడుతుంది మీకు ఆ ప్రొడక్ట్ మంచిగా?
ఫస్ట్ ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో దీంట్లో వాళ్ళని మనం ప్రాపర్గా సెలెక్ట్ చేసుకోవడంతోనే మనకి సగం సక్సెస్ వచ్చేస్తుంది. వాళ్ళు చదువుకున్నటువంటి చదువు మనకి ఏదైతే ప్రోడక్ట్స్ ఇస్తున్నారో అవి అలైన్డ్గా ఉన్నాయా లేదా అనేది మనం ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే స్కిన్ అండ్ హెయిర్ చాలా డెలికేట్.
Okay madam. Sir
so
కొంచెం సైడ్ సైడ్ చెప్పండి సార్.
సుమా గారు ఇంత ముందు బాగా చెప్పారు, ఇంకా చెప్పడానికి ఏమి లేదు. బట్ బ్రహ్మ గారు, అశ్రిత గారు చాలా మంచి డాక్టర్స్ ఉన్నారు. యాక్చువల్గా ఈ సిటీలో లేటెస్ట్ టెక్నాలజీస్ తీసుకువస్తున్నారు అండ్ చాలా నమ్మకం ఉంది. Clients all respect him, love him. And వీరు అన్నట్లుగా అంటే అందరూ యాక్చువల్లీ నా ఒకసారి ఈ- ఈ బిజినెస్ బాగా ఎక్స్పాండ్ అయిపోయింది కాబట్టి you have to know the correct person to go to. He is one of the trusted people here. ఇంకా అంటే మంచి టెక్నాలజీస్, మంచి ప్రోడక్ట్స్ హైదరాబాద్కి తీసుకువస్తున్నారు. మా హైదరాబాద్ ఒక సెంటర్ ఆఫ్ అస్థెటిక్ ట్రీట్మెంట్, ఒక కాస్మెటిక్ ట్రీట్మెంట్ సెంటర్గా ఎమర్జ్ అవుతున్నది. So all encouragement and best wishes to them both.
ఇంకెవరు?
Happy sir.
You think it is a phone.
Yeah, it's been ten years అండి. పది సంవత్సరాలు కంప్లీట్ అయింది. లాట్ ఆఫ్ హార్డ్ వర్క్, అంటే రెసిస్టెన్స్, అంటే కన్సిస్టెన్సీ అంటాను నేనైతే. It's not like expansion of the clinics. Every time we do something, we bring new technologies. అంటే ఎవ్రీ మీరు టెన్ ఇయర్స్ నుంచి చూసుకుంటే every one one and half ఇయర్కి మనం ఎక్స్పాండ్ చేయడము, రెనోవేట్ చేయడము, లేకపోతే రీలొకేట్ చేయడము చేసాము. అంటే స్పేస్ పెద్ద పెంచుకున్న ప్రతిసారి ఏమవుతుందంటే మనకి ఫెసిలిటీస్ పెరుగుతున్నాయి అండ్ టెక్నాలజీ పెరుగుతుంది. సో మనకున్న ఫోర్ పిల్లర్స్ ఏంటంటే, ఒకటి అడ్వాన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఒకటి, ఇన్నోవేషన్ ఒకటి, and trust of the patients ఒకటి, కన్సిస్టెన్సీ అంటాను. అంటే నా దగ్గర ఫస్ట్ ఇయర్ వచ్చే పేషెంట్స్ ఇప్పటికి టెన్త్ ఇయర్ కూడా ఉన్నారు. సో మా సరిపోలేదు, లేకపోతే like you know there is a issue with అంటే స్పేస్ కావచ్చు, లేకపోతే క్లయింట్స్కి అంత కన్వీన్ కన్వీనియన్స్ గురించి మార్చుకున్నాం. మళ్ళీ సెకండ్ థర్డ్ మార్చాము. థర్డ్ టైం దీనిపైనే ఫోర్త్ సెకండ్ ఫ్లోర్లో ఉంది, and then this is fourth time year. అంటే ప్రతిసారి మార్చిన ప్రతిసారి రెనోవేట్ చేయడం, టెక్నాలజీ మార్చడం అండ్ then better services ఇవ్వడం. సో ఈ విధంగా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి లాట్ ఆఫ్ చేంజెస్. అంటే ఇక్కడే కాదు, మనకి బంజారాహిల్స్లో, గచ్చిబౌలి కూడా ఉంది. బంజారాహిల్స్లో కూడా we had three times renovated and expansion of the clinic అనమాట. సో ఉన్న బ్రాంచ్నే దాన్ని ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నాం, ప్లస్ ఫ్యూచర్ బ్రాంచెస్ మీద కూడా ప్లాన్ చేస్తున్నాం అండి.
So ten Years.
so.
నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇది మణికొండ పుప్పాల్గూడ. నేను చాలా సంవత్సరాల నుంచి వర్ణన్ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ వాళ్ళతో ట్రావెల్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా డాక్టర్ బ్రహ్మానంద రెడ్డి గారు అండ్ అలాగే ఆశ్రిత గారు, వండర్ఫుల్ కపుల్. అండ్ మనం ఫేస్కి సంబంధించి కానీ స్కిన్కి సంబంధించి కానీ ఏదైనా సరే జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకొని చేసుకోవాల్సినటువంటి విషయము. సో ఎక్స్పర్టైజ్ హ్యాండ్స్ ఉండాలి. అలాంటి ఎక్స్పర్టైజ్ వీళ్ళకి ఉంది కాబట్టి చాలా సంవత్సరాల నుంచి I trust them. ఇక ఎప్పటికప్పుడు కొత్త కొత్త మెషిన్స్, కొత్త కొత్త టెక్నాలజీలు, కొత్త కొత్త ట్రీట్మెంట్స్ వస్తూనే ఉన్నాయి. సో మీ స్కిన్ టైప్ని బట్టి మీకు ఏదైతే సూట్ అవుతుందో అది చేసుకోవడానికి ఒక beautiful place is Varnan skin and hair clinic. Wishing them all the best. అంతకుముందు బంజారా హిల్స్ క్లినిక్ ఓపెనింగ్కి కూడా వచ్చాను నేను. మళ్ళీ ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ చేశారు. హార్టీ కంగ్రాచులేషన్స్. ఇంకా చాలా బ్రాంచెస్ ఓపెన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you so much. And they also have a very friendly relationship with all their people. వాళ్ళందరినీ కూడా ఫ్యామిలీ లాగానే ట్రీట్ చేస్తూ ఉంటారు. సో కంగ్రాచులేషన్స్ అండి.
సో సుమ గారు ఎక్కువ షో చేస్తుంటారు, లైటింగ్ కింద ఉంటారు కదా, స్కిన్ కొంచెం ఇబ్బంది అవుతుంది అని అంటారు ఎక్కువ.
అవును, కొంచెమా అసలు ఈ స్కిన్ని పాపం వాడినంతగా ఇంకెవరైనా వాడారో లేదో నాకు తెలియదు, కానీ మామూలుగా కాదు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానన్నమాట, మిఫీ అనేటువంటి స్టిక్ దగ్గర నుంచి ఇప్పుడు వచ్చేటువంటి నార్స్ అనే స్టిక్ వరకు వాడినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో నేనున్నాను. ఫస్ట్ ఇలా ట్యూబ్ పిసికేసుకొని మొహానికి రాసుకోవడం దగ్గర నుంచి చిక్ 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 అని ఎయిర్ బ్రష్ మేకప్ వరకు నేను అన్నీ చూసేశాను.
సో ఇప్పుడు అప్కమింగ్ రీసెంట్గా ఒక పూజా కార్యక్రమం స్టార్ట్ చేశారు about film, police character play చేస్తున్నారంట, నిజమేనా?
yes, అవును అవును అవును.
ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసరా లేదంటే ఎలాంటి పోలీస్ ఆఫీసర్?
హా, కొంచెం ఫ్రస్ట్రేటెడ్ పోలీస్ ఆఫీసర్.
సో అదొకటేనా, ఇంకేమన్నా ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
ఇంకా చేస్తూ ఉన్నాను నేను డిఫరెంట్ ప్రాజెక్ట్స్, బట్ త్వరలోనే నేను అనౌన్స్మెంట్స్ చెప్తాను మీకు. Thank you. Hair డ్రెస్సర్ని పెట్టుకుంటూ ఉంటానండి. అంటే ఇది కాదు, జోక్స్ అపార్ట్. సో హెయిర్ మేము ఎక్కువగా బ్లో డ్రైస్ చేసుకోవడము, హీట్ ప్రోడక్ట్స్ వాడ్ ప్రాపర్గా వాడి వాటిని సంరక్షించుకోవడమే కాకుండా హెయిర్ ట్రీట్మెంట్స్కి కూడా వెళ్తూ ఉంటాను. స్పా లాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటాను నేను.
సో సొసైటీలో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా మేడం, నమ్మకం ఎలా ఏర్పడుతుంది మీకు ఆ ప్రొడక్ట్ మంచిది?
ఫస్ట్ ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో దీంట్లో వాళ్ళని మనం ప్రాపర్గా సెలెక్ట్ చేసుకోవడంతోనే మనకి సగం సక్సెస్ వచ్చేస్తుంది. వాళ్ళు చదువుకున్నటువంటి చదువు, మనకి ఏదైతే ప్రోడక్ట్స్ ఇస్తున్నారో అవి అలైన్డ్గా ఉన్నాయా లేదా అనేది మనం ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే స్కిన్ అండ్ హెయిర్ చాలా డెలికేట్.
సో సుమా గారు ఇంత ముందు బాగా చెప్పారు, ఇంకా చెప్పడానికి ఏమి లేదు. బట్ బ్రహ్మ గారు, అశ్రిత గారు చాలా మంచి డాక్టర్స్ ఉన్నారు. యాక్చువల్గా ఈ సిటీలో లేటెస్ట్ టెక్నాలజీస్ తీసుకువస్తున్నారు అండ్ చాలా నమ్మకం ఉంది. Clients all respect him, love him. And వీరు అన్నట్లుగా అంటే అందరూ యాక్చువల్లీ నా ఒకసారి ఈ- ఈ బిజినెస్ బాగా ఎక్స్పాండ్ అయిపోయింది కాబట్టి you have to know the correct person to go to. He is one of the trusted people here. ఇంకా అంటే మంచి టెక్నాలజీస్, మంచి ప్రోడక్ట్స్ హైదరాబాద్కి తీసుకువస్తున్నారు. మా హైదరాబాద్ ఒక సెంటర్ ఆఫ్ అస్థెటిక్ ట్రీట్మెంట్, ఒక కాస్మెటిక్ ట్రీట్మెంట్ సెంటర్గా ఎమర్జ్ అవుతున్నది. So all encouragement and best wishes to them both.
ఇంకెవరు?
You think it is a phone.
Yeah, it's been ten years అండి. పది సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది. లాట్ ఆఫ్ హార్డ్ వర్క్, అంటే రెసిస్టెన్స్, అంటే కన్సిస్టెన్సీ అంటాను నేనైతే. It's not like expansion of the clinics. Every time we do something, we bring new technologies. అంటే ఎవ్రీ మీరు టెన్ ఇయర్స్ నుంచి చూసుకుంటే every one one and half ఇయర్కి మనం ఎక్స్పాండ్ చేయడము, రెనోవేట్ చేయడము, లేకపోతే రీలొకేట్ చేయడము చేసాము. అంటే స్పేస్ పెద్ద పెంచుకున్న ప్రతిసారి ఏమవుతుందంటే మనకి ఫెసిలిటీస్ పెరుగుతున్నాయి అండ్ టెక్నాలజీ పెరుగుతుంది. సో మనకున్న ఫోర్ పిల్లర్స్ ఏంటంటే, ఒకటి అడ్వాన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఒకటి, ఇన్నోవేషన్ ఒకటి, and trust of the patients ఒకటి, కన్సిస్టెన్సీ అంటాను. అంటే నా దగ్గర ఫస్ట్ ఇయర్ వచ్చే పేషెంట్స్ ఇప్పటికి టెన్త్ ఇయర్ కూడా ఉన్నారు. సో మా సరిపోలేదు, లేకపోతే like you know there is a issue with అంటే స్పేస్ కావచ్చు, లేకపోతే క్లయింట్స్కి అంత కన్వీన్ కన్వీనియన్స్ గురించి మార్చుకున్నాం. మళ్ళీ సెకండ్, థర్డ్ మార్చాము. థర్డ్ టైం దీనిపైనే ఫోర్త్ సెకండ్ ఫ్లోర్లో ఉంది, and then this is fourth time year. అంటే ప్రతిసారి మార్చిన ప్రతిసారి రెనోవేట్ చేయడం, టెక్నాలజీ మార్చడం అండ్ then better services ఇవ్వడం. సో ఈ విధంగా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి లాట్ ఆఫ్ చేంజెస్. అంటే ఇక్కడే కాదు, మనకి బంజారా హిల్స్లో, గచ్చిబౌలి కూడా ఉంది. బంజారా హిల్స్లో కూడా we had three times renovated and expansion of the clinic అనమాట. సో ఉన్న బ్రాంచ్నే దాన్ని ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నాం, ప్లస్ ఫ్యూచర్ బ్రాంచెస్ మీద కూడా ప్లాన్ చేస్తున్నాం అండి.
So ten Years.
so.
ఇక్కడికి రావడం జరిగింది. ఇది.